మద్రాసు నుంచి ఆంధ్ర విడిపోయినప్పుడే విడిపోయిన రాష్ట్రంలో మళ్ళీ ప్రాంతీయ అసమానతలు రాకూడదు అని పెద్ద మనుషులు ఒక ఒప్పందం అనేది రాసుకొని ఎక్కడ ఏవి ఏర్పాటు చేయాలి, ఎక్కడ ఏ డెవలప్మెంట్ ఉండాలి చెప్పి ఒక ఒప్పందం రాసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారమే ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు జరిగింది. బాగానే ఉంది. సంవత్సరం అంటే ఒక రెండేళ్ళ ముచ్చట కాకముందే మళ్ళీ హైదరాబాద్ స్టేట్తో కలవాల్సి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. అప్పటి నుంచి అందరూ మన రాజధాని హైదరాబాద్, మన హైదరాబాద్, మన హైదరాబాద్, మన హైదరాబాద్ అన్నారు. ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఏ డిపార్ట్మెంటు పెట్టలేదు, ఎక్కడ ఏ డెవలప్మెంట్ లేదు, అంతా హైదరాబాద్ చుట్టే. తీరా వచ్చేసరికి హైదరాబాద్ కేంద్రంగా ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఏర్పడే ఆంధ్రప్రదేశ్ కనీసం ఉంచుకోవడానికి ఒక రాజధాని నగరంగా కూడా పెట్టుకోవడానికి ఒకటి పనికిరాక అప్పుడు వచ్చిన పాలకులు ఓ ఓ మూడు పంటలు పండే భూములలో పెద్ద నగరాన్ని నిర్మిస్తామని చెప్పి వాళ్ళు ఏదో పూనుకున్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని దూరం పెట్టింది. ఆ కాన్సెప్ట్ వద్దని. ఒకరికి నచ్చిన కాన్సెప్ట్ ఒకరికి నచ్చదు కదా. అండ్ వివిధ అంశాల మీద నివేదికలు ఇచ్చినటువంటి నిపుణులు కూడా ప్రాంతీయ అసమానతలు పెరగకుండా ఉండాలి అంటే వికేంద్రీకరణ అనేది ఒకటే మార్గం అని చెప్పారు అని చెప్పారు. సరే, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి నివేదికల వాళ్ళది, ప్రభు ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళ ఆలోచన ప్రకారం ముందుకెళ్తారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయలసీమలో ఏర్పాటు చేయదలిచినటువంటి లీగల్ రిలేటెడ్ కార్యాలయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మళ్ళీ అమరావతికి తీసుకువెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ ఏర్పాటు చేసినవి కూడా హ్యూమన్ రైట్స్ కర్నూలు ఏర్పడే కార్యకలాపాలు నడుస్తున్నాయి, నడుస్తున్న దాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. లోకాయుక్త ఆల్రెడీ నడుస్తున్నాయి, నడుస్తున్న దాన్ని తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. వక్ఫ్, సిబిఐ కోర్టు నడుస్తున్నవన్నీ తీసుకెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ లా యూనివర్సిటీ ఇవన్నీ తీసుకుపోతాయన్నట. ఏంటది ఏంటది ఆల్రెడీ ఏర్పాటైనవి. అదే సమయంలోనే మళ్ళీ అన్నీ ఒకే దగ్గర ఏర్పాటు జరిగితే భవిష్యత్తులో ఈ ప్రాంతాలు నష్టపోతాయి కదా అని చెప్పి అడిగేవాళ్ళు రాష్ట్ర ద్రోహులట, రాష్ట్ర ద్రోహులట. అన్నీ అక్కడే అమరావతిలోనే ఏర్పాటు చేయాలి, రాష్ట్రంలో మిగతా ఎక్కడా వద్దు అని చెప్పి మాట్లాడే వాళ్ళు రాష్ట్ర ప్రేమికులట. వావ్, నిజమే. ఇటువంటి రాష్ట్ర ప్రేమికులకు పాలాభిషేకాలు క్షీరాభిషేకాలు చేసి తీరాల్సింది. అవును, మిగిలిన డెవలప్మెంట్ అంతా పెడతారు, మిగిలిన డెవలప్మెంట్ ఇంకా చాలా ఉంది చేస్తారు, ఓ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ తెస్తారు. ఎట్లా నమ్మాలి? ఎవరు నమ్ముతారు? ఎందుకు నమ్ముతారు? కడపలో కొప్పర్తిలో ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ఎంఈ టెక్నాలజీ పార్క్ రెండు వందల యాభై కోట్లతో ఇరవై ఎకరాల్లో దాన్ని రాగానే తీసుకెళ్ళిపోయారు. మరి దాన్ని ఎందుకు తీసుకెళ్ళాలి? సింపుల్ కాన్సెప్ట్ అండి ఇది, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఎవరు రాష్ట్ర ప్రేమికులు, ఎవరు రాష్ట్ర ద్రోహులు, ఎవరు ప్రాంతీయ అసమానతలు పెంపొందిస్తారు, అసలు ప్రాంతీయ సమానతలు ఉండకూడదని చెప్పి ఎవరిది ఆలోచన? ఇవన్నీ అంశాల ప్రాతిపదికగా మాట్లాడుకుని ఎవరికైనా అర్థమవుతుంది. గుడ్డిగా నేను కళ్ళు మూసుకొని మాట్లాడే వాళ్ళ గురించి అట్టలేను. అంశాల ప్రాతిపదికన మాట్లాడే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది ఇవన్నీ కూడా. అన్ని ప్రాంతాలు సమానంగా ఉండాలనుకోవడం ద్రోహం ఎట్లా అవుతుంది? అంతా ఒకే దగ్గరే ఒక నదీ ప్రాంతంలో తీసుకెళ్ళి అన్నీ ఒకే దగ్గర పెట్టేసేయాలి అన్నది రాష్ట్రం మీద ప్రేమ ఎట్లా అవుతుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ కర్నూలులో ప్రారంభమైన వేగాన్ని తీసుకెళ్ళిపోవడం అంటే ఏం న్యాయం అది? ఆ న్యాయానికి ఏం పేరు పెట్టాలో చెబితే so that we can adjust our self కదా. అది కనీసం ఏం పేరు పెట్టాలి వాటికి? ద్రోహులు ఎవరు, ప్రేమికులు ఎవరు?